మన జీవితంలో ఉండేటువంటి చెడు అనుభవాలు ఏం చేస్తాయంటే మన జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడంలో కీలక పాత్రని పోషిస్తాయి. బైబిల్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. బైబిల్లో మోషే అనే వ్యక్తి ఉన్నాడు, తెలుసా మీ అందరికీ? మోషే అనే వ్యక్తి ఏం చేశాడంటే, ఒకసారి ఆయన ఐగుప్తు అనే ప్రాంతంలో ఉన్నాడు. అక్కడ ఒక మర్డర్ చేయబట్టి ఆయన ఏం చేశాడంటే ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. వేరే ప్రాంతంకి వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని వాళ్ళ మామ గొర్రెల్ని కాస్తూ అక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడు. అయితే ఆ గొర్రెల్ని ఆయన ఎక్కడ కాచేవాడు అంటే ఎడారిలో కాచేవాడు. ఎక్కడ కాసేవాడు? గొర్రెల్ని ఎడారిలో కాయడం కష్టమే కదా? కష్టమే. రెండు, ఆయన 40 సంవత్సరాలు ఎడారి జీవితాన్ని, ఎడారిలో ఆ గొర్రెల్ని ఆయన కాచాడు. ఈ 40 సంవత్సరాలు అతనికి ఎడారి గురించినటువంటి అనుభవం అతని జీవితంలో వేస్ట్ అంటారా? కానే కాదు. తర్వాత ఏం జరిగిందనంటే ఇశ్రాయేలీల ప్రజల్ని ఆయన నడిపించాల్సి వచ్చినప్పుడు అదే ఎడారి గుండా వాళ్ళని నడిపించాల్సి వచ్చింది. ఇంతకుముందు ఏ గొర్రెలనైతే ఆ ఎడారి మార్గంలో ఆయన నడిపించాడో 40 సంవత్సరాలు, మిగిలిన 40 సంవత్సరాలు అదే ఎడారిలో ఇశ్రాయేలీల ప్రజల్ని ఆయన నడిపించడానికి ఉపయోగపడింది. కాబట్టి 40 సంవత్సరాలు నేను ఎడారిలో ఉన్నాను, ఇంకా నా జీవితానికి ఏం దబ్బా అని ఈ చెడు అనుభవం వల్ల నాకేం ఉపయోగం లేదనేది కాదు. మన చెడు అనుభవాలే మన జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి కీలకమైన పాత్రని పోషిస్తాయి. బైబిల్లో దావీదు అనే వ్యక్తి ఉన్నాడు, తెలుసు కదా మీకు? బైబిల్లో ఒకసారి ఆయనకి గొల్యాత్ అనే వ్యక్తి ద్వారా దావీదు ఫేమస్ అయ్యాడు. కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, బయట ఉండే వాళ్ళకు కూడా దావీదు అనే వ్యక్తి తెలుసు. ఎట్లా తెలుసు అంటే ఈ కథ అందరికీ తెలుసు, బయట వాళ్ళకు కూడా. ఏంటంటే దావీదు గొల్యాతు అనే కథ. అయితే గొల్యాత్ అనే వ్యక్తి చాలా పొడుగు వ్యక్తి, చాలా బలవంతుడు. దావీదేమో చాలా పిల్లవాడు. అయితే ఆ సామ్రాజ్యంలో అంత గొప్ప బలాఢ్యుని కొట్టడానికి ఎవరు ముందుకు రారు, దావీదే ముందుకు వస్తాడు. ముందుకు వచ్చినప్పుడు రాజుగారు పంపించడానికి వెనకాడతారు. అరే వాడేమో అంత బలవంతుర్రా, నువ్వేమో పిల్లోడు లాగున్నావు, నువ్వు ఎట్ట వెళ్తావురా అని చెప్పి రాజుగారు అడుగుతారు. నిన్ను పంపించడానికి నాకు ఇష్టం లేదు, అనవసరంగా ఎందుకు అమాయకుల్లాగా ఉన్నావు, చిన్నపిల్లోడు ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు అని చెప్పి రాజుగారు అన్నప్పుడు దావీదు ఆయన జీవితంలో జరిగిన ఒక అనుభవం గురించి చెప్తా ఉన్నాడు. ఏంటి ఆ అనుభవం అంటే, నేను కూడా ఒకసారి గొర్రెలు కాసుకుంటా ఉన్నాను సార్. అలా కాసుకుంటూ ఉండేటప్పుడు ఎలుకబంటి వచ్చింది ఒకసారి నా దగ్గరికి, అదేవిధంగా సింహం వచ్చింది. నేను ఆ రెండింటిని సక్సెస్ఫుల్గా జయించాను. వాటిల్ని జయించడానికే సహాయం చేసిన దేవుడు ఈ గొల్యాతుని చంపడానికి నాకు సహాయం చేయడా చెప్పండి మీరు అని అంటే, సరే రా అబ్బాయి, నీకు దేవుడి మీద అంత నమ్మకం ఉంది కాబట్టి పో అని అన్నాడు. అంటే ఆయన గొర్రెలు కాసుకునేటప్పుడు వచ్చినటువంటి ఆ జంతువులు, ఆ గొర్రెలను తినడానికి వచ్చినటువంటి ఆ జంతువులు యాదృచ్ఛికంగా వచ్చాయంటారా?
లేదు. ఆ జంతువులు రాకపోతే దావీదుకు ఒక కాన్ఫిడెన్స్ రాదు గొల్యాతుని చంపడానికి. నెక్స్ట్ పర్యవసానం అంటే తన జీవితంలో వచ్చే నెక్స్ట్ స్టెప్కి దేవుడు అతన్ని ఎప్పుడు రెడీ చేశాడంటే అతని ముందున్న కష్టంలోనే అతన్ని రెడీ చేశాడు. ఆ తర్వాత గొల్యాతుని చంపాడు. అది కూడా కేవలం ప్రిపరేషన్ మాత్రమే, బిగినింగ్ మాత్రమే, ఆరంభం మాత్రమే. ఈ కష్టం కూడా ఎందుకంటే ఆ తర్వాత ఇశ్రాయేలీల ప్రజల్ని యుద్ధాల్లో నడిపించడానికి. ఇట్లా ప్రతి కష్టం వెనుక కూడా వాళ్ళ జీవితం యొక్క ఉద్దేశం అనేది కీలకమైన పాత్ర పోషించబడతా ఉంటుంది. బైబిల్లో ఎస్తేర్ అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఎస్తేర్ అనే స్త్రీ చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళ బాబాయే ఆమెను పెంచాడు. అయితే ఎస్తేర్కి దేవుడు అందం ఇచ్చాడు. ఆ అందం ద్వారా రాజుగారు నచ్చారు. రాజుగారు నచ్చి ఆమెని రాజుగారు భార్యగా చేసుకున్నారు. అయితే ఒకరోజు ఒక సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య అంటే, ఎస్తేరు యొక్క జాతికి సంబంధించిన వాళ్ళు, అంటే యూదుల జాతిని అందరినీ కూడా రాజుకు తెలియకుండానే ఒక జీవో వచ్చింది, ఒక ఆర్డర్ వచ్చింది. ఏంటనంటే యూదుల జాతిని అంతటిని కూడా సంహరించండి, చంపేసేయండి అని అన్నాడు. యూదుల జాతిని అంతటిని కూడా సంహరించండి అని అన్నాడు. అయితే యూదుల జాతిలో ఎవరున్నారు? ఈ ఎస్తేరు కూడా ఉంది. రాజు భార్య అయినటువంటి ఎస్తేరు కూడా ఉంది. అంటే చూడండి, యూదులకి కష్టం వస్తుందని దేవుడు ముందే తెలిసి ఈ ఎస్తేరుని దేవుడు ఎక్కడ పెట్టాడంటే రాజుగారి భార్య స్థానంలో పెట్టాడు. ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు. అంటే ఆ పరిస్థితులన్నింటినీ ఆయన లీడ్ చేశాడు. ఇక్కడ దాకా ఆమె పెద్దగా కష్టపడింది ఏం లేదు. అయితే ఇక్కడ ఎస్తేరు కష్టపడాల్సి వస్తుంది. ఎస్తేరు తన జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం చేయాలంటే ఆమె రాజుగారితో మాట్లాడి, ఆ కాలంలో స్త్రీలు రాజుగారితో మాట్లాడాలంటే చాలా భయపడేవాళ్ళు. అయితే ఎస్తేరు తెగించి రాజుగారితో ఆ సమయంలో మాట్లాడి ఆ జీవో క్యాన్సిల్ అయ్యే విధంగా చేస్తుంది. ఆ జీవో క్యాన్సిల్ అవ్వకపోతే యేసు ప్రభువే భూమి మీద పుట్టేవాడు కాదు. ఆ జీవో క్యాన్సిల్ అవ్వకపోయి ఉంటే. ఆమె ఆ రోజు జీవో మాట్లాడి క్యాన్సిల్ చేయించింది కాబట్టి యేసు ప్రభు ఆ వంశం ద్వారా తర్వాత భూమి మీద పుడతాడనమాట. అంటే ఆమె జీవిత ఉద్దేశం నెరవేరడానికి అక్కడ ఆమె పడినటువంటి అనుభవాలు, ఆమె ఉన్నటువంటి స్థానము, ఆమెకున్నటువంటి ఉద్యోగము లేదా ఆమెకున్నటువంటి స్థితి అంతా కూడా అతి కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది అనమాట. అట్లాగే చాలా జీవితాల్లో కూడా కొన్నిసార్లు యోనా అనే వ్యక్తి కూడా మీరు చూడండి. యోనా ఒకసారి ఓడలో వెళ్తా ఉన్నాడు. దేవుడు ఒక పని చెప్పాడు. చెప్పిన పని చేయడానికి ఆయనకి ఇష్టం కాలేదు. ఒక పడవలో వెళ్ళమంటే ఇంకొక పడవలో వెళ్ళాడు. వెళ్ళిన పడవ వెళ్తా ఉంటే మధ్యలో తుఫాన్ వచ్చేసింది.
మధ్యలో తుఫాను వచ్చింది. అప్పుడు ఆయనకు ఒక విషయం అర్థమైంది, ఏంటని? నేను రాంగ్ రూట్లో వెళ్తున్నాను. అంటే ఆ తుఫాను అనుభవం ఆయన ఏం చేసిందనంటే, ఆ తుఫాను అనే చెడ్డ అనుభవం ఏం చేసిందనంటే, నేను రాంగ్ ట్రాక్లో వెళ్తున్నాను, దేవుడు చెప్పినట్టు నేను చేయడం లేదని తిరిగి తన రూట్ మార్చుకొని వేరే పడవలోనికి వెళ్ళి, అంటే తన రూట్ మార్చుకొని ఏ పనైతే దేవుడు చెప్పాడో, దేనికోసమైతే యోనా పుట్టాడో ఆ జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి యోనా ముందుకెళ్ళాడు అనమాట. కాబట్టి ఇట్లాగే మన జీవితంలో వచ్చేటువంటి చిన్న కష్టమన్నా సరే, పెద్ద కష్టం అన్నా సరే, అది మన జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అతి ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. బహుశా చిన్నప్పుడే నీ తల్లిదండ్రులు చనిపోయి ఉండొచ్చు, బహుశా నీ తల్లి గయ్యాలదై ఉండొచ్చు, నీ తండ్రి తాగుబోతై ఉండొచ్చు. ఏ అనుభవం అన్నా సరే అది యాదృచ్ఛికం కాదు, అదేదో అట్లా జరిగిపోతుందని కాదు. ప్రతి అనుభవం కూడా నీ జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అతి కీలకమైన విషయం. ఎగ్జామ్లో పాస్ అయిపోయి, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు, ఎంత ప్రయత్నించినా కానీ ఉద్యోగం రాకపోయి ఉండొచ్చు, వ్యాపారం పెట్టి లాస్ అయిన అనుభవం నీకు ఉండుండొచ్చు, ఇట్లా చిన్న వయసులోనే అనారోగ్యం వచ్చినటువంటి అనుభవం నీకు వచ్చి ఉండొచ్చు. ఇవన్నీ చెడు పరిస్థితులు మనుషులు వెళ్ళేటువంటివి. అయితే ఏ పరిస్థితులు కూడా యాదృచ్ఛికంగా ఏదో దాని అంతటా అదే జరిగిపోవడం లేదు, వ్యర్థంగానే మీరు కష్టాలు అయితే పడడం లేదు. ప్రతి కష్టం వెనక ఒక అద్భుతమైనటువంటి విషయం అనేది అయితే దాగుంది. జనాలు నన్ను తక్కువగా చూస్తూ ఉన్నారు, జనాలు నన్ను వివక్షతో చూపిస్తూ ఉన్నారు, మీరు వెళ్ళేటువంటి జనాలు నన్ను తిరస్కరించారు, జనాలు నా రంగును బట్టి నా హైట్ను బట్టి నన్ను తిరస్కరిస్తున్నారు. మీ అనుభవం అది ఏదన్నా సరే, ప్రతి అనుభవం కూడా మీ జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అతి కీలకమైనటువంటి విషయం. ప్రతి స్టెప్ కూడా. బైబిల్లో ఒక వ్యక్తి గురించి చెప్తాను చూడండి. బైబిల్లో యోసేపు అనే వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారు? యోసేపు అనే వ్యక్తికి చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది. వాళ్ళ అమ్మకి యోసేపు పుడతాడు. తర్వాత వాళ్ళ తమ్ముడిని కన్న వెంటనే వాళ్ళ అమ్మ చచ్చిపోద్ది. ఇప్పుడు చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది అని చెప్పి వాళ్ళ నాన్న యాకోబు ఏం చేస్తాడంటే ఆ ఇద్దరు పిల్లల్ని చాలా బాగా గారాబంగా అతిగా ప్రేమిస్తాడనమాట, మిగిలిన పిల్లల కంటే కూడా. ఇది ఏం చేస్తుందంటే మిగిలిన అన్నలు వాళ్ళందరూ కూడా ఆ ఇద్దరు పిల్లల పట్ల, లేకపోతే ముఖ్యంగా యోసేపు పట్ల అసూయ పెట్టుకునే విధంగా చేస్తుంది. ఎందుకని? తండ్రి అతిగా ప్రేమించడం వల్ల యోసేపుని మిగిలిన అన్నలు అసూయ పెట్టుకుంటారు. అయితే ఈ అన్నలు అసూయ పెట్టుకొని ఏం చేశారంటే ఒకసారి యోసేపుని బయట దేశస్తులకి అమ్మేశారు, కొట్టేసేసారు. అంటే ఒకరోజు పొలంలో తీసుకెళ్ళి ఒక ప్రోగ్రాంలో ఆయన్ని కొట్టి బయట జనాలకి అమ్మేశారు. బయట జనాలకి అమ్మేసిన తర్వాత ఆయన్ని ఎవరు కొనుక్కున్నారని అంటే బయట దేశాల్లో ఐగుప్తు అనే దేశం వాళ్ళు ఆయన్ని కొనుక్కున్నారు. కొనుక్కున్న వాళ్ళని ఏం చేస్తారంటే అక్కడ మార్కెట్లో పని మనుషులు నమ్మినట్టు అక్కడ బానిసలు నమ్ముతూ ఉంటారు. అట్లా ఈయన బానిస అన్నమాట. మార్కెట్లో మనుషులు ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఆయన కొనుక్కుంటూ ఉంటారు. అట్లా ఈ యోసేపుని ఎవరు కొనుక్కున్నారా అని అంటే ఈ రాజుగారి దగ్గర సైన్యానికి, అంటే రాజుగారి దగ్గర బాడీ గార్డ్స్ ఉంటారు. ఇప్పుడు పిఎం గారి దగ్గర మిలిటరీ వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ అధికారి అన్నమాట ఆయన. ఆ అధికారి వచ్చి ఈ యోసేపుని కొనుక్కున్నాడు. కొనుక్కొని వాళ్ళ ఇంట్లో పనులన్నీ కూడా చేయడానికి పెట్టుకున్నాడు అనమాట. యోసేపు బాగా చేస్తా ఉన్నాడని వాళ్ళ ఇంటి పని అంతా కూడా ఆయన అక్కడ అప్పగించాడు. అయితే ఉన్నట్టుండి ఏం జరిగిందనంటే ఆ ఓనర్ యొక్క భార్య ఆయన మీద కన్నేసింది. చివరికి ఏం చేసిందంటే రేప్ అటెంప్ట్ కేసు తప్పుగా పెట్టింది. ఇతను రేప్ చేయకపోయినా కానీ రేప్ అటెంప్ట్ చేశాడని చెప్పి తప్పుగా రేప్ కేసు పెట్టి అతన్ని జైల్లో వేయించేసేసింది. జైల్లో వేసింది. చూడండి ఎన్ని చెడ్డ అనుభవాలు గుండా అతను వెళ్తా ఉన్నాడో. ఇట్లా జైల్లో అతన్ని వేసేసిన తర్వాత అక్కడ మళ్ళీ ఏం జరిగిందనంటే ఆ జైల్లో కూడా ఇద్దరు, ఆయన ఉన్నటువంటి సెల్లోనే ఇంకొక ఇద్దరు వ్యక్తులు వస్తారు. వీళ్ళిద్దరు ఎవరంటే రాజుగారి దగ్గర ఎప్పుడన్నా సరే మన హోటల్లోకి వెళ్ళేటప్పుడు ఇద్దరు మనకు ఆ వండిన అన్నాన్ని తీసుకొస్తారు. ఒకరు వంట వండేవాళ్ళు, రెండోది వంటని సర్వ్ చేసేవాళ్ళు. అట్లాగే రాజు దగ్గర కూడా వంట వండేవాళ్ళు ఉంటారు, ఇంకొకరు వంటని వడ్డించే వాళ్ళు ఉంటారు, సర్వ్ చేసే వాళ్ళు ఉంటారు. అయితే ఒకరోజు ఏం జరిగిందో ఏందో తెలియదు, రాజుగారు ఇట్లా భోజనం చేసే సమయంలో ఆయన దాంట్లో బల్లి పడిందో లేకపోతే ఆయన తినే దాంట్లో విషం కలిపారో ఎవరు కలిపారో లేకపోతే అదా కాదా ఏందనేది బైబిల్ చెప్పడం లేదు. మొత్తానికి ఏదో విషయం జరిగింది. అయితే ఎవరు తప్పు చేశారు, వడ్డించేవాడు తప్పు చేశాడా, వండేవాడు తప్పు చేశాడా అని తెలుసుకోవడం కోసం రాజుగారు విచారణ చేసేంత వరకు వీళ్ళిద్దరిని జైల్లో వేయమని చెప్పాడు. ఎవరి జైల్లో వేశారంటే ఈ యోసేపు ఉండేటువంటి అక్కడ ఆ స్థలంలోనే, ఆ జైల్లోనే, అదే సెల్లోనే అతన్ని వేశారు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే వీళ్ళిద్దరికీ, ఎవరికి వడ్డించేవాడికి వంట వండేవాడికి, వీళ్ళిద్దరికీ కూడా ఒక కల వచ్చింది. యోసేపు ఆ కలభావాన్ని చెప్పాడు. ఏం చెప్పాడంటే, అయ్యా నువ్వు నీది పలానోడిది నీది తప్పు ఉంది, వడ్డించేవాడిది ఏం తప్పు లేదు, వంట వండేవాడిది నీదే తప్పు, కాబట్టి రాజుగారు నిన్ను ఇట్లా మరణశిక్ష వేస్తారు, నువ్వు వడ్డించేవాడివి నీలో ఏ తప్పు లేదు కాబట్టి రాజుగారు నిన్ను వదిలిపెట్టేస్తారు అని చెప్పి వడ్డించేవాడికి చెప్తాడు. నువ్వు బయటికి వెళ్తావు కదా, నేనేం తప్పు చేయలేదు, అనవసరంగా ఈ జైలుకి వచ్చానని చెప్పి రాజుగారితో మాట్లాడి నన్ను రికమెండేషన్ ద్వారా బయటికి నడిపించవా అని చెప్పి ఆ వడ్డించేవాడితో చెప్తాడు. ఇప్పుడు చూడండి, ఈ కథ ఎంత పెద్ద కథ కదా. ఈ కథలో ఏ ఒక్క సంఘటన కూడా యాదృచ్ఛికంగా జరగదు. ఈ కథలో ఏ ఒక్క సంఘటన జరగకపోతే యోసేపు గొప్పోడు అయ్యేవాడే కాదు. అప్పుడు యోసేపు ఏం చేశాడంటే ఆయనకి రికమెండేషన్ ద్వారా రాజుగారికి చెప్పి నన్ను బయటికి నడిపించంటే అతను చెప్పడు అనమాట, మర్చిపోతాడు. అంటే కృతజ్ఞత మంచి చేసినా కానీ తిరిగి అవతల వ్యక్తి మంచి చేయట్లేదు. ఎన్ని చెడ్డ అనుభవాలు చూడండి. చివరికి ఇంతగా వెళ్తున్నప్పుడు ఒకరోజు రాజుగారి కల వస్తుంది. రాజుగారి కల వచ్చిన తర్వాత ఆ కలభావం చెప్పడానికి ఈ వంట వండించేవాడు, సార్ పలానా జైల్లో ఒకడున్నాడు, ఆడైతే భలే చెప్తాడు సార్ కళలకి భావం అని ఆ యోసేపుని పిలిపిస్తాడు. రాజుగారి కలభావాన్ని చెప్తాడు. అప్పుడు రాజుగారు ఆయన్ని గొప్ప స్థానంలో నియమిస్తాడు. అవునా కదా? చూడండి, ఆయన జీవిత ఉద్దేశం మొదట ఆయన జీవితంలో తల్లి చిన్నప్పుడే చచ్చిపోకుండా కానీ ఉంటే ఆయన ఈ స్థాయికి వచ్చేవాడు కాదు. ఎందుకంటే చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చచ్చిపోకపోయి ఉంటే వాళ్ళ నాన్న అతిగా ప్రేమించేవాడు కాదు, అందరితో సమానంగానే ప్రేమించేవాడు. చిన్నప్పుడే వాళ్ళ నాన్న అతిగా ప్రేమించకపోయి ఉంటే అన్నలు అసూయ పెట్టుకునేవాళ్ళు కాదు. అన్నలు అసూయ పెట్టుకోకపోయి ఉంటే ఆయన ఈరోజు ఆ దేశ ప్రధానమంత్రి అయి ఉండేవాడు కాదు. వాళ్ళు బయట దేశస్తులకు అమ్మకపోయి ఉంటే ఆయన ఈరోజు ఆ పెద్ద స్థాయికి వెళ్ళుండేవాడు కాదు. ఆ ఓనర్ భార్య అనవసరంగా తప్పుగా రేప్ అటెంప్ట్ కేసు పెట్టకపోయి ఉంటే ఈరోజు ఆయన ఆ స్థాయిలో ఉండేవాడు కాదు. ఆయన వచ్చినటువంటి ఆ కలలు భావం చెప్పాడు అనమాట వడ్డించేవాడికి, వంట చేసేవాడికి. వాళ్ళు కూడా చేసిన కళ్ళకి చెప్పిన దానికి కృతజ్ఞతగా తిరిగి ఏది ఇవ్వలేదు, ఏది సహాయం కూడా చేయలేదు, మర్చిపోయారు. అలా మర్చిపోవడం కూడా దేవుడి ఉద్దేశం. ఇట్లా ఇన్ని చెడ్డ అనుభవాల గుండా ఆయన వెళ్తా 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 ఏ చెడ్డ అనుభవం అన్నా ఆయన జీవితంలో వేస్ట్గా జరిగిందంటారా చెప్పండి? మొత్తం ఆయన కథ అంతా చెప్పేశాను మీకు. ఈయన జీవితంలో ఇన్ని చెడ్డ అనుభవాల గుండా వెళ్ళారు. ఎన్ని చెడ్డ అనుభవాలు! చిన్నప్పుడే తల్లి చచ్చిపోయింది, అన్నలు ఈ విధంగా పగబెట్టుకున్నారు, తర్వాత ఉద్యోగం చేసే చోట ఒక ఆమె తప్పుగా కేసు పెట్టి ఈ విధంగా జైలు పాలు చేసింది. ఆ జైల్లో ఒకటి సహాయం చేస్తే వాడు కూడా చేసిన సహాయాన్ని మర్చిపోయాడు. ఇన్ని కష్టాల గుండా వెళ్తే ఏ ఒక్క కష్టం ఆయన జీవితంలో లేకపోయి ఉంటే ఈరోజు యోసేపు అంత పెద్ద స్థాయిలో, దాదాపు ఆయన ఏ స్థాయికి వెళ్ళాడు అంటే ఐగుప్తు సామ్రాజ్యాన్ని దాదాపు పిఎంతో ఉండేటువంటి అంత స్థాయికి ఆయన వెళ్ళగలిగాడు అనమాట. అంత స్థాయిలో రాజుగారు ఆయన్ని నియమించారు. ఆ స్థాయికి ఆయన వెళ్ళగలిగాడు అనంటే ఈ కష్టాల్లో ఏ ఒక్క కష్టం కూడా యాదృచ్ఛికంగా జరగలేదు. కాబట్టి ప్రతి కష్టం కూడా మన జీవితంలో వచ్చేది మన జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అతి కీలకమైన పాత్రని పోషిస్తుంది. ఏ కష్టాలు కూడా అనవసరంగా రావు, అనవసరంగా ఏమి మనమేమి ఇక్కడ కష్టాలు అనేవి పడడం లేదు. కాబట్టి దేవుడు మన జీవితంలో ఏది చేసినా కానీ మన మంచే చేస్తాడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏదైనా ఒక కష్టమైన అనుభవం గుండా, చెడ్డ పరిస్థితుల గుండా మనం పోతున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దీని ద్వారా నాకు మంచే జరగబోతుంది, దీని ద్వారా నాకు మంచే జరగబోతుంది అనని మనం గుర్తుంచుకోవాలి. అంతే. ఏం మంచి జరగబోతుంది ఇప్పుడు తెలియదు. ఏం మంచి జరగబోతుంది, అన్నలు ఈ విధంగా పగబెట్టుకో ఉంటే ఏం మంచి జరగబోతుంది యోసేపుకి ఆ సమయంలో తెలియదు. చాలా సంవత్సరాల తర్వాత ఆయన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన కూడా ఎంతగానో ఆయన ఆ స్థాయికి తీసుకొచ్చే విధంగా చేసిందనమాట. కాబట్టి మన జీవితంలో జరిగేటువంటి ప్రతి కష్టం వెనక కూడా కీలకమైన పాత్ర ఉంటుంది. ఇవన్నీ కూడా చూడండి, యోసేపు ఒక్క జీవితం గురించి చెప్పాను. యోసేపు జీవితంలో ఇవన్నీ కూడా కష్టాలు, బలహీనతలు. ఇవి కాకుండా ఆయనకి కొన్ని బలాలు కూడా ఉన్నాయి. ఏంటా బలాలు? ఆయనకి కలలకి భావం చెప్పే వరం ఉంది, అవునా కాదా? ఆ కలలకి భావం చెప్పే వరం లేకపోతే ఆయన గొప్పోడయ్యేవాడా? అంత మాత్రమే కాదు, ఆయన మంచిగా వ్యవసాయాన్ని మంచిగా హ్యాండిల్ చేయగలడు అనమాట. అంటే ఆయన వ్యవసాయం చేస్తే మంచిగా దాంట్లో ప్రొడక్షన్ తీసుకురాగలడు, మంచిగా దిగుబడి తీసుకురాగలడు. వ్యవసాయానికి సంబంధించిన మంచి జ్ఞానం ఆయనకుంది. మూడోది ఏంటంటే ఆయనకి మేనేజ్మెంట్కి సంబంధించిన స్కిల్స్ ఉన్నాయి. మేనేజ్మెంట్కి అంటే ఆయన ఎక్కడ నియమించారని అంటే, ఆయన్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ రాజు బాడీ గార్డ్స్ ఉంటారు కదా, రాజు దగ్గర, సీఎం దగ్గర ఎంతమంది కార్లు ఉంటాయి, ఎంతమంది పోలీసు వాళ్ళు ఉంటారు. ఆఫ్టర్ ఆల్ సీఎం దగ్గర అంతమంది ఉంటే పిఎం దగ్గర, ప్రధానమంత్రి దగ్గర ఇంకెంతమంది ఉంటారు? అంటే అంతమంది పోలీసు వాళ్ళందరికీ ఈయనే హెడ్ అనమాట. ఆ వ్యక్తి వచ్చి ఈ యోసేపుని పనిలో పెట్టుకున్నాడు. అంటే ఆయన బాగా డబ్బున్న ఆయన, ఆయనకి ఎన్ని పొలాలు ఉంటాయో చూడండి, ఆయనకి ఎన్ని ఆస్తులు ఉంటాయో చూడండి. ఆ ఆస్తులన్నీ లెక్క చూడడానికి, ఆయనకున్న పొలాల్లో పంట పండించడానికి ఈ యోసేపు చేశాడు. అంటే యోసేపు అప్పట్లో ఆయన చేసిన పని వ్యర్థమైందా? లేదు. తర్వాత ఆయన ఆ ఒక్క వ్యక్తి యొక్క పొలాలు పండించడానికే సహాయపడ్డాడు. కానీ తర్వాత దేశానికే, దేశం మొత్తం పంట ఎట్లా పండించాలి అనే దాన్ని ఆయన భవిష్యత్తులో చేయబోతా ఉన్నాడు. తర్వాత ఆయన ఎక్కడికి వచ్చాడంటే పోలీస్ స్టేషన్కి వచ్చాడు. రాజ్యాన్ని నడిపించాలంటే పోలీస్ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు అసలు పోలీసు వాళ్ళు ఎట్లా ఉన్నారు, పోలీసు వాళ్ళు లూప్ హోల్స్ ఏంటి, అసలు పోలీసు వాళ్ళ వ్యవస్థలో ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఆయన తెలుసుకున్నాడు. ఆ పోలీసు ఆ జైల్లో కూడా ప్రతి అనుభవం కూడా. ఆ తర్వాత ఆయన పెద్ద స్థాయిలో నియమించినప్పుడు వ్యవసాయం గురించినటువంటి మంచి అనుభవం ఉంది, ఆ కింద అధికారులందరినీ కూడా సరిగ్గా మేనేజ్ చేయగలిగే స్కిల్స్ ఆయన ఉన్నాయి. వీటిల్ని రాజ్యాన్ని అమలు చేసే విషయంలో ముఖ్యంగా పోలీసు వాళ్ళ పాత్ర కూడా ఎట్లా ఆయన మేనేజ్ చేయాలనేది ఇవన్నీ కూడా తెలియకపోయి ఉంటే ఆయన అంత పెద్ద సీట్ని ఆయన చేసేవాడు కాదు. ఇవన్నీ కూడా ఆయన బలాలు. బలహీనతల గురించి చెప్పాను. బలహీనతల్లో దేవుడు ఆయనకి సహాయం చేశాడు. బలహీనతల్లో ఆయన కష్టపడింది ఏదీ లేదు. అయితే ఆయన ఎక్కడ కష్టపడాలంటే దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి బలాల్లో కష్టపడాలి. ఆ బలాల్లో కష్టపడకపోయి ఉంటే కూడా ఆయన గొప్పోడు అయి ఉండేవాడు కాదు. కాబట్టి మన జీవితంలో వచ్చిన చెడ్డ అనుభవాలు మనం ఏం చేయలేం, అవి రాబట్టే మనం గొప్ప స్థాయికి వెళ్ళగలం. అదేవిధంగా మన జీవితంలో కూడా కొన్ని బలాలు ఉంటాయి. ఆ బలాలు వాడకపోతే కూడా మన జీవిత ఉద్దేశాన్ని మనం నెరవేర్తించలేం.